వైసీపీ ప్రభుత్వంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆయన మాట్లాడిందే శాసనము అన్నట్టుగా సాగింది వైసీపీ ప్రభుత్వంలో ఆయన యొక్క హవా. అయితే ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతాయి అనడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహారమే ఒక ఉదాహరణ. బొటాబొట్టి మెజారిటీతో ఎలాగోలా గట్టెక్కిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇప్పుడు సొంత నియోజకవర్గంలోనే నిరసనల సెగ, అసమ్మతి సెగ తగులుతుంది. పుంగనూరు మున్సిపాలిటీలో చైర్పర్సన్ అలీం బాషాతో పాటు సుమారు పన్నెండు మంది కౌన్సిలర్లు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి రెడీగా ఉన్నారు. అందుకనే అధికారం ఉన్నప్పుడు ఎక్కువగా వ్యవహారం చేస్తే ఇలాగే ఉంటుంది. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని తన సొంత నియోజకవర్గానికే రానివ్వకుండా వైసీపీతో అల్లరి చేయించడము, అలాగే మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి సైకిల్ యాత్ర చేస్తున్న కొంతమంది టీడీపీ కార్యకర్తలని ఆపి బట్టలు ఊడదీసి వైసీపీ కార్యకర్తలు పంపించినా ఎటువంటి స్పందన లేకుండా వ్యవహరించాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇప్పుడు అతనే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టలేకుండా జరిగింది మొన్న జరిగిన ఎన్నికల తరువాత. ఇప్పుడు సొంత మున్సిపాలిటీలో కూడా కౌన్సిలర్ని, చైర్పర్సన్ని నిలబెట్టలేక నిలబెట్టుకోలేక సతమతం అవుతున్నాడు పెద్ది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.